నమస్తే మిత్రులారా, మెట్రో రైళ్ల మీద కొంచెం డీటెయిల్డ్గానే మాట్లాడుకుందాం. ఎందుకంటే హైదరాబాద్ మెట్రో L&T company వదిలేసి ప్రభుత్వానికి టోపీ పెట్టినటువంటి పరిస్థితి. మొత్తం చూసినప్పుడు భారతదేశంలో ఒక 4 మెట్రోల గురించి మనం మాట్లాడుకుందాం. మెట్రో రైలు వ్యవస్థ అనేది ట్రాఫిక్ జామ్స్ లేకుండా చాలా తొందరగా చేరుకోవటంతో పాటు పర్యావరణానికి కూడా మేలు జరిగేలాగా అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. నగరాల్లో బాగా రద్దీ పెరిగిపోయిన తర్వాత, రోడ్ల మీద బాగా ఒత్తిడి పెరిగిన తర్వాత వీటికి ప్రాధాన్యత బాగా పెరిగింది. మన కలకత్తా మహానగరంలో, మన భారతదేశంలో 4 దశాబ్దాల క్రితమే జ్యోతిబసు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 1984లో కలకత్తా మెట్రో మొదటిది ప్రారంభమైంది. అది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 50-50% ఖర్చుతో అది నిర్మించుకున్నారు. అది కోల్కతా మెట్రో రైల్ కార్పొరేషన్ అనే సంస్థ దాన్ని నిర్వహిస్తూ ఇండియన్ రైల్వేసే దాన్ని నేరుగా వాటిని నిర్వహిస్తూ ఉంది. కోల్కతా రైల్ కార్పొరేషన్ అనేది కూడా ఉంది. టికెట్ ధర, మినిమం టికెట్ ధర అందులో 5 రూపాయలే, మ్యాక్సిమం టికెట్ ధర 30 రూపాయలు. కొన్ని ప్రత్యేక రూట్స్లో అది 85 రూపాయల వరకు, 75 రూపాయల వరకు ఉంటుంది. కానీ మొత్తంగా చూసినప్పుడు 5 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అనేది అతి చౌకైనటువంటి వ్యవస్థ. పాత రోజుల్లో 3 రూపాయలు కూడా ఉండేదనేది మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇకపోతే పొడవైంది ఢిల్లీ మెట్రో. ఇది కూడా ప్రభుత్వ రంగ కంపెనీయే నిర్వహిస్తూ ఉంది. దీనికి కూడా ప్రైవేట్ రంగంతో ఏం సంబంధం లేదు, కోల్కతా లాగే. అయితే ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ అనేటువంటిది నిర్వహిస్తూ ఉంది. 50% ఢిల్లీ ప్రభుత్వం, 50% కేంద్ర ప్రభుత్వం జాయింట్ వెంచర్తో అది ఉంది. దీన్ని సంయుక్తంగా నిర్వహించడం కోసం ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ అనేటువంటిది DMRC నిర్వహిస్తూ ఉంది. ఇది 27 లక్షల మందిని ప్రతిరోజు గమ్యాలకి సురక్షితంగా చేరుస్తూ ఉంటుంది. 2 నిమిషాల నుంచి 3 నిమిషాల మధ్యలో ఫ్రీక్వెన్సీ, రైలుకి రైలుకి మధ్యలో 2-3 నిమిషాలకే రైళ్లు ఉదాహరణ ఒకటి వస్తూ ఉంటాయి. 11 రూపాయలు మినిమం ఛార్జీ ఉంది. అత్యధికంగా చూసినప్పుడు 54 రూపాయల ఛార్జీ ఉంటుంది. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో 64 రూపాయల ఛార్జీ కూడా నడుస్తూ ఉంటుంది.
ఇది కూడా హైదరాబాద్ మెట్రోతో పోల్చినప్పుడు, అంటే ప్రైవేటు వాళ్ళు నిర్వహిస్తున్న మెట్రోతో పోల్చినప్పుడు చౌకైనటువంటి ధరలతో కలకత్తా లాగే ఢిల్లీ కూడా మధ్యతరగతి పేద ప్రజల మీద ఎక్కువ భారం పడకుండా ఉండే పద్ధతుల్లో దీనికి సంబంధించినటువంటి ధరలు కూడా అందుబాటులో ఉన్నాయి. అదే సందర్భంగా ముంబై మెట్రో చూసుకున్నప్పుడు అది కూడా Mumbai metropolitan region development authority అనేటువంటి సంస్థ ఒకటి, అంటే MMRDA. మరొక సంస్థ MMMOCL, అది Maha Mumbai metro operations corporation limited. ఈ రెండు సంస్థలు కలిసి దీన్ని నిర్వహిస్తున్నాయి. ఇది కూడా ప్రభుత్వ కార్పొరేషన్సే. ఇది దాదాపు 3.5 నిమిషాల నుంచి 7 నిమిషాల మధ్యలో ఫ్రీక్వెన్సీ ఉంటుంది. 3-4 నిమిషాలకే రైలు వెంబట రైలు వస్తూ ఉంటుంది. అదేవిధంగా బాగా రద్దీ ఉన్నప్పుడు 7 నిమిషాలు, అంటే రద్దీ అసలు లేనప్పుడు, రద్దీ లేని సమయాల్లో 7 నిమిషాలు మినిమం ట్రైన్లు వస్తూ ఉంటాయి. రద్దీ బాగా ఉన్నప్పుడు 3-3.5 నిమిషాలకు ఒక ట్రైన్ చొప్పున వస్తుంటుంది. ఇది 94 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇందాక నేను చెప్పినటువంటి ఢిల్లీ మెట్రోపాలిటన్ అనేటువంటిది అది ఇంకా చాలా ఎక్కువ నెట్వర్క్ ఉన్నటువంటిది. ఢిల్లీ మెట్రోపాలిటన్ చూసినప్పుడు 394 కిలోమీటర్ల నెట్వర్క్ ఢిల్లీ దాంట్లో ఉంటుంది. అదేవిధంగా ముంబై చూసుకున్నప్పుడు ముంబై నెట్వర్క్ 94 కిలోమీటర్లు. అయితే ఇంకొక 76 కిలోమీటర్ల నెట్వర్క్ ఇప్పుడు నిర్మాణంలో ఉంది. మరొక దానికి సంబంధించింది కూడా అనుమతుల కోసం ఎదురు చూస్తూ ఉంది. ముంబై మెట్రోలో స్లాబులు 8 స్లాబుల్లో ఉంటుంది. అంటే మినిమం 3 రూపాయలు. తర్వాత ఏంటంటే 42 కిలోమీటర్ల లోపు స్లాబ్స్ ఉంటాయి ఇవన్నీ. గరిష్టంగా చూసినప్పుడు 80 రూపాయలు. 80 రూపాయలకి 3 రూపాయలకి మధ్యలో ఎన్ని స్లాబులు ఉన్నాయని అంటే దాదాపుగా 8 స్లాబులు ఉన్నాయి. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే సామాన్య ప్రజలకి అందుబాటులో ఉంది. ఇది కూడా ప్రభుత్వ రంగ కార్పొరేషనే నిర్వహిస్తూ ఉంది. కేంద్రం రాష్ట్రం యొక్క వాటాలు అందులో నిర్మాణంలో ఉన్నాయి. ఇకపోతే బెంగళూరు మెట్రో సంబంధించి మనం చూసినప్పుడు ఇది 94 కిలోమీటర్లు ఉంది.
అట్లనే దీనికి ఇంకా అదనంగా కూడా 75 కిలోమీటర్లదేమో ఆల్రెడీ నిర్మాణంలో ఉంది. ఇంకొక 44.65 కిలోమీటర్లకు సంబంధించింది ఆమోదం కోసం వేచి ఉన్నది. బెంగళూరులో బాగా ఎక్కువగా ట్రాఫిక్ జామ్స్ కూడా ఉంటుంటాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఇంకా ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఇంకొక అంటే ఒకటి రన్నింగ్లో ఉంది, ఇంకొకటి వెయిటింగ్లో ఉంది ఆమోదం కోసం. దీన్ని నిర్వహించేది ఏంటంటే BMRCL, Bengaluru metro rail corporation limited. ఇది ఇది ఉంది. ఇది కూడా 50-50% అంటే బెంగళూరు మన మన కర్ణాటక రాజధాని బెంగళూరు సిటీకి సంబంధించినటువంటి మెట్రో అది ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్, ఈ రెండు జాయింట్ ఇదిలో ఉంది. ఇది నిర్వహించేది మాత్రం BMRCL. కాబట్టి ఇది కూడా మంచి ధర, మంచి ఫ్రీక్వెన్సీ కానీ ఇతర అన్ని విషయాల్లో ఉదయం 5 గంటలకే మొదలవుతుంది, రాత్రి 11 గంటల వరకు ఉంటుంది. ఇందాక నేను చెప్పిన వాటిలలో కూడా ఢిల్లీ మెట్రో అయితే 5 గంటల నుంచి రాత్రి 11:30 గంటల వరకు కూడా ఉంటుంది. అసలు మన హైదరాబాద్ మెట్రో అయితే 6:30 దాకా మొదట్లో తీయలేదు, తర్వాత 6 గంటలు చేశాడు, 10:00కల్లా మూసేసుకునేవాడు. సందర్భంలో ఒకసారి 10:30కు పెంచాడు. కానీ ఢిల్లీ మెట్రో 11:30 దాకా ఉంటుంది, బెంగళూరు మెట్రో 11 దాకా ఉంటుంది రాత్రి. అదేవిధంగా ఉదయం పూట అయితే 6ంటికి కాకుండా 5 గంటలకే మొదలవుతుంది. ఈ రకంగా ఈ ముంబై కూడా అదే పరిస్థితి ఉంది. టైమింగ్స్ కూడా మనకి ప్రజలందరికీ అందుబాటులో ఉంటాయి. మన రైళ్ళలో దిగిన వాళ్ళు, బస్సుల్లో దిగిన వాళ్ళు, విమానాల్లో దిగిన వాళ్ళు ఎక్కువసేపు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం లేకుండానే వాళ్ళు 5 గంటలకే ప్రయాణం ప్రారంభించుకునే దానికి అవకాశం ఉంటుంది. అంతిమంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రభుత్వ రంగ సంస్థలు అయితే అది చేత కాదు, అవి నిర్వహించలేవు, సమర్థ నిర్వహణ ఉండదు అని అని ఒక ప్రచారం ఉంది. ఇప్పుడు మనం చూస్తే ఢిల్లీ, కలకత్తా, ముంబై, బెంగళూరు చూసినప్పుడు ఇవన్నీ కూడా ప్రభుత్వ రంగ కార్పొరేషన్ల నిర్వహణలో ప్రారంభం నుంచి ఇప్పటిదాకా ఉన్నాయి. అయితే ఇప్పుడు మొట్టమొదటిసారిగా భారతదేశంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే పేరుతో ఒక L&T అనేటువంటి ఒక కంపెనీకి నిర్వహణ బాధ్యత అప్పగించింది హైదరాబాద్లో. అంటే హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా ప్రైవేట్ కంపెనీ నిర్వహణ అనేది ఆ 4 మెట్రోలుతో పోల్చినప్పుడు ఇక్కడ వచ్చింది. ప్రారంభం నుంచే అత్యధికంగా ఛార్జీలు బాదిన సంస్థ. మిగతా అన్నీ కూడా ప్రారంభంలో దాని టికెట్ రేట్లు చూసినప్పుడు చాలా తక్కువ ఉన్నాయి, ఇప్పుడు కూడా తక్కువగా ఉన్నట్టునే మనం చూసాం. కానీ ప్రారంభం నుంచి వీళ్ళు బాదటం మొదలుపెట్టారు, చాలా ఎక్కువగా రేట్లు ఉంటాయి. అయినా సరే హైదరాబాదు మెట్రో అనేది blue line, red line, green line 3 రూట్లలో అది నడుస్తూ ఉంది.
కానీ ఇక్కడ ఈ ప్రైవేటు నడుపుతున్నటువంటిది కరోనా టైంలో నాకు కొంత లాస్ వచ్చింది, నేను నడపటం సాధ్యం కాదు అని చెప్పి బాగా లొల్లి చేసినప్పుడు 1500 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దానికి ఇచ్చింది. అంటే ఏంటి, ఆర్టీసీ ఏమో రోజుకి తెలంగాణ రాష్ట్రంలో 64 లక్షల మందిని ఆర్టీసీ రోజు ప్రయాణికుల్ని గమ్యాలకు చేరవేరుస్తూ ఉంటుంది. అత్యంత భద్రతతో కూడినటువంటి వ్యవస్థ ఆర్టీసీ. వాళ్ళకు కూడా కరోనా టైంలో 2 వేవ్స్లో నెలల తరబడి బస్సులు నడపకపోవటం వల్ల, నడిపినప్పుడు కూడా ప్రయాణికులు ఎక్కకపోవటం వల్ల కోట్లాది రూపాయలు, వందల కోట్ల రూపాయల ఆర్టీసీకి కూడా నష్టం వచ్చింది. కానీ ఆర్టీసీకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ప్రభుత్వం, అరిచి గీపెట్టిన. కానీ ప్రైవేటు వాడు నడుపుతున్నటువంటి దీనికి మాత్రం ఎంత ఇచ్చాడంటే 1500 కోట్లు కరోనా నష్టాల పేరుతో ఇచ్చారు. ఇప్పుడు కూడా లాభాలు తగ్గినాయి అనేటువంటి పేరుతో వాళ్ళకి యాడ్స్ రూపంలో 760 కోట్ల రూపాయలు వస్తున్నాయి. దాదాపు 1200 కోట్ల రూపాయలు 2023లో వచ్చినాయి. లాభాలతో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కమర్షియల్గా ఇచ్చినట్టు వినియోగించుకోలేక కూడా చాలా విషయాల్లో అసమర్థంగా వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అప్పుల్లో మేము ఏదో మాకు 2000 కోట్లు ఇస్తే మేము వెళ్ళిపోతాము, మాకు 13,000 కోట్లు అప్పులు ఉన్నాయి, అవన్నీ తీర్చండి అని చెప్పి కండిషన్స్ పెట్టి బ్లాక్మెయిల్ చేసి వదిలేసిపోయారు. చెప్పేది ఏంటంటే, ఇన్ని దేశంలో ఇన్ని మెట్రోలు ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న మెట్రోలు చాలా చోట్ల స్టార్ట్ అవుతున్నాయి. ప్రధానమైన మెట్రోలే నేను చెప్పాను. ఈ ప్రధానమైన మెట్రోలు ఏవి కూడా ఈ ప్రైవేటు వాళ్ళు నిర్వహించింది కాదు, అవి గవర్నమెంట్ కార్పొరేషన్సే నిర్వహిస్తున్నాయి. కాబట్టి హైదరాబాద్ మెట్రో రైలు కూడా ఇప్పుడు గవర్నమెంట్ కార్పొరేషన్ తీసుకొని నిర్వహించినంత మాత్రంలో నష్టం లేదు, ఛార్జీలు పెరగకుండా ఉంటాయి, ప్రభుత్వం జవాబుదారీతనం ఉంటుంది. రాబోయే కాలంలో కూడా ఈ పీపీపీ అంటే ప్రైవేట్ రంగం అంటే భ్రమలు పెంచుకొని అదేదో బాగా నిర్వహిస్తుంది, ప్రజల మీద భారాలు మోపదేమో అనేటువంటి అన్ని రకాల ఏదైతే ఉన్నాయో వాళ్ళ మీద భ్రమలు, ఆ భ్రమలన్నింటినీ పటాపంచలు చేస్తూ హైదరాబాదులో L&T metro company చేసినటువంటి విధి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వ రంగం అనే ప్రభుత్వ కార్పొరేషన్లు సమర్థవంతంగా నిర్వహిస్తాయి, ఆల్రెడీ ఈ చరిత్ర ఉంది. అదేవిధంగా చౌకైనటువంటి ధరలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం గమనంలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.